నాకు ఎటువంటి నోటీసులు రాలేదు నన్ను ఎవరు పిలవలేదు ఇవాళ ఇది ఒకటేసారి ఒకసారి కాదు గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేశారు ఏదైతే గతంలో భరభాస్ అనేవారు హత్య కాబట్టారో ఆ హత్య చేసిన వాళ్ళందరినీ కూడా పోలీసులు పట్టుకోవటం వాళ్ళు విచారణలో కూడా ఉన్నారు కేసు కూడా జరుగుతూ ఉంది ఎక్కడా కూడా నా ప్రేమే లేదని ఆ రోజు చెప్పాను నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పాను ఈరోజు చెప్తా ఉన్నాను మధ్యలో కూడా చెప్పాను కానీ రాజకీయంగా ఎదగ ఓరవలేక ఊరిని వేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు నేను గతంలో కూడా చెప్పే పోయిన ప్రెస్ మీట్లో ఒక విధవలని మళ్ళీ చెప్తా ఉన్నా అదే విధవకి నీకు చేత అయితే నీకు దమ్ముంటే నిరూపణ చేయి ఎక్కడా కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా నా ప్రమేయం అనేది లేదు ఇది పొన్నూరు పట్టణ ప్రజలకి పొన్నూరు కాన్సలు అందరు కూడా తెలుసు దీనిలో ఎవరు చేశారు పొన్నూరు రేషన్ డీలర్ అయినటువంటి భర్ణభాసని హత్య చేసిన దాంట్లో ఆ రేషన్ షాప్లో ఉన్న గ్రూప్ తగాదాల వల్ల ఇది జరిగింది అనేది తెలిసిన విషయమే ఆ మనుషులు ఎవరు వాళ్ళ మీద ఎవరెవరు వాళ్ళు ఒప్పుకొని కేసులో చంపించింది ఒప్పుకున్నారో అవన్నీ కూడా ఆ రోజు పోలీసు విచారణలో తేలింది అది వాళ్ళకి విచారణ జరుగుతూ ఉంది వాళ్ళ మీద అంతేగాని ఇవాళ రాజకీయగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జ్ మీద కానీ ముల్కూతురు సొసైటీ వ్యక్తిని కానీ లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన జారి హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి పొన్నూరు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు ఇవాళ బురదంతా మాత్రాన ప్రజలు నమ్ముతారనేది వాటి బిడ్డూరం నిజంగా చెప్పాలంటే